ఓం మహాగణపతే నమః. May 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. Karkataka rasi వారికి ఈ మే మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే Karkataka rasi వారికి ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. మీకు శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, రవి అనుకూలంగా ఉన్నాడు, గురువు కూడా అనుకూలంగా వస్తున్నాడు, కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు. ఇలా దాదాపుగా చాలా గ్రహాలు Karkataka rasi వారికి అనుకూలంగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే కుజుడు వీరికి 1వ స్థానంలో సంచారము, ఆ తర్వాత శుక్రుడు 9వ స్థానంలో మే 18 వరకు ఉంటాడు. ఈ శుక్రగ్రహం యొక్క సంచారం మీకు అనుకూలంగా ఉంది. ఇక బుధుడు వచ్చేసి వీరికి దశమ స్థానంలోను అదేవిధంగా లాభస్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. బుధుని యొక్క సంచారము ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాయి. ఇక రవి కూడా మీకు దశమ స్థానంలోను లాభస్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహ యొక్క సంచారం కూడా మనకి Karkataka rasi వారికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. ఇక మీకు గురుగ్రహము, గురువు మీకు లాభస్థానంలోనూ మే 14 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మీకు 12వ స్థానంలోకి గురువు యొక్క సంచారం ఉంటుంది. లాభస్థానంలో సంచారం చేస్తున్నంత కాలం మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కలగజేస్తాడు. ఇక కేతువు మీకు 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే శని యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉంది. ఇది 2.5 సంవత్సరాలు మీకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. కేతువు కూడా 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి సంచారంగా మనం చెప్పవచ్చు.
ఓవరాల్గా చూసినట్టయితే మీకు బుధుడు, రవి, శుక్రుడు, అదేవిధంగా గురువు, కేతువు, శని ఈ గ్రహాలన్నీ దాదాపుగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే కలగజేస్తున్నాయి. కాబట్టి చక్కటి ఫలితాలు మనము ఈ మాసంలో ఎక్స్పెక్ట్ అనేది చేయవచ్చు. అయితే ఆ ఫలితాలు ఏంటో కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి ముఖ్యంగా అనుకూలమైనటువంటి ఫలితాలు మనం చూసినట్టయితే శుక్రుడు మే 18 వరకు 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో ఈ రాశివారు పాల్గొనేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. దాంపత్య సౌఖ్యము అనేది ఉంటుంది. శుక్రుడు స్త్రీలకు కారకుడు కాబట్టి దాంపత్య సౌఖ్యము అంటే భార్యాభర్తల మధ్య ఆనందము, సంతోషము అనేది ఈ మాసంలో తప్పకుండా ఉంటుంది. మంచి వస్త్రధారణ ఉంటుంది. అదేవిధంగా వాహన సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో కంఫర్టబుల్ లైఫ్ అనేది మనము ఈ Karkataka rasi వారికి ఈ మాసంలో కలుగుతుంది. మే మాసంలో ముఖ్యంగా ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశం అనేది మనకు అధికంగా గోచరిస్తుంది. ఇక చూసినట్టయితే బుధుని వల్ల కూడా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. బుధుని వల్ల మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా Karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పొందుతారు. అదేవిధంగా భార్య వల్ల లాభం పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మనకి Karkataka rasi వారికి కనిపిస్తున్నాయి. సేవింగ్స్లో కూడా వృద్ధి అనేది ఉంటుంది. ధన సంపాదనే కాకుండా సేవింగ్స్ కూడా చేసుకునేటటువంటి అవకాశాలు, సేవింగ్స్ పైన ఆలోచనలు పెరిగేటటువంటి అవకాశాలు మన Karkataka rasi వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా లాభస్థానంలో మనకి బుధుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి, తృతీయాధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సోదరి సోదరిమణులతో కూడా ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధైర్యంగా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల మీకు అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో కూడా క్రయ విక్రయాల వల్ల కూడా మీకు మిథున రాశి వారికి లాభస్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తాయి. వాక్కు ద్వారా ధనం సంపాదించుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఆడిటింగు, అకౌంటింగ్ వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో ముఖ్యంగా మనము చూడవచ్చు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇక రవి వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రవి దశమ స్థానంలో మే 14 వరకు ఉంటాడు. మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఆ మర్యాదలు, గౌరవము, మర్యాద అనేది సమాజంలో పెరుగుతుంది. పనిచేసే చోట కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్నింటా ధనలాభం కనిపిస్తుంది. ప్రభుత్వం లేదా గవర్నమెంట్కు సంబంధించిన దగ్గర నుంచి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ఏదైనా పెండింగ్ పనులు కనుక గవర్నమెంట్ సంబంధించి లేదా మీ యొక్క పై స్థాయిలో వారి నుంచి కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే అవి కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి అనేది మనకు కనిపిస్తుంది. బంధువులతో ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో అధికంగా గోచరిస్తున్నాయి. ఇక కేతు వల్ల కూడా, కేతు ముఖ్యంగా మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ధైర్యం అనేది పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది, ఆధ్యాత్మికతను కూడా మనకు ఈ మాసంలో పెరగడం అనేది మనము చూడవచ్చు Karkataka rasi వారికి. ఇక శని 9వ స్థానంలో మనకు ఏదైతే ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలు దాదాపు మీరు ఇబ్బంది పడ్డారో శని వల్ల ఆ ఇబ్బందులు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అన్నీ తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలే ఇప్పుడు మీకు అధికంగా శనిగ్రహం వల్ల కూడా కలుగుతున్నాయి. మార్చి 29 నుంచే శని మీకు మార్పు జరిగాడు కాబట్టి ఏదైతే అష్టమం నుంచి మనకి నవమ భావంలోకి 9వ భావంలోకి సంచారం చేస్తున్నాడు కాబట్టి మీకు చాలా చక్కటి ఫలితాలు శనిగ్రహం వల్ల కూడా కలుగుతాయి. ముఖ్యంగా కొత్త పనులు చేపట్టడము, అదేవిధంగా మీకు అప్పులు కనుక ఉన్నట్టయితే ఆ అప్పులు కూడా తొలగిపోయి తీరిపోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే Karkataka rasi వారికి ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనం ఒకసారి చూసినట్టయితే కుజుడు 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇది కాస్త ప్రతికూలంగా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఖర్చు విషయంలో కూడా జాగ్రత్తగా ఉన్నట్టయితే మిగతా విషయాలన్నీ కూడా చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు Karkataka rasi వారికి గోచరిస్తున్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుని పూజించండి. మంగళవారము లేదా శనివారము హనుమంతుని యొక్క ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా మనకు Karkataka rasi వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశిలో వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.